లడ్డు వేలం పాటలో ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న బాలాపూర్ గణేష్ విగ్రహం ఏడు గణేష్ నవరాత్రులకు ధూల్పేటలో సర్వంగా సుందరంగా ముస్తాబైంది. ధూల్పేటకు చెందిన కళాకారుడు లక్ష్మీనారాయణ సింగ్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది కళాకారుల బృందం ఇరవై మూడు ఫీట్ల ఎత్తిన భారీ విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహం తలపై భాగంలో అమృతం కోసం సముద్రంలో మందర పర్వతాన్ని దేవతలు రాక్షసులు మథనం చేస్తున్నట్టుగా తీర్చిదిద్దారు. కూర్చున్న ఆకృతిలో కనిపించే బొజ్జ గణపయ్య ఒక చేతిలో సింహం చిత్రాలతో కూడిన త్రిశూలం, రెండో చేతిలో ఓంకారం, మూడవ చేతిలో గొడ్డలి, నాలుగో చేతిలో లడ్డు పెట్టే వీలుగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు. అంతేగాక ఎడమ చెవి పక్కన లక్ష్మీదేవి, కుడి చెవి పక్కన కమలం పువ్వు, సరస్వతీదేవి కనిపించే విధంగా తయారు చేసిన గణేష్ విగ్రహం విశేషంగా ఆకట్టుకుంటుంది. నూతనంగా రూపుదిద్దుకుంటున్న బాలాపూర్ గణేష్ ఆకృతి తరహాలోనే తమకు కావాలని తమిళనాడు, మైసూర్, బెంగళూరు, ఏపీ, కడప, తిరుపతి, విజయవాడ, కర్నూలు, గుజరాత్, తెలంగాణ రాష్ట్రాల నుంచి మంచి డిమాండ్ ఉంది. దీంతో బాలాపూర్ ఆకృతిలోని మరో నలభై గణేష్ విగ్రహాలు తయారవుతున్నాయంటే బాలాపూర్ గణేష్ నమూనాకు ఎంత క్రేజ్ ఉందో ఇట్టే అర్థమవుతుంది.
మీది మీది
ఓకే, నా పేరు Dasari Dayanand Reddy.
మీ పేరు?
Two thousand twenty టూలో కూడా నేను లడ్డు ఇక్కడే బాలాపూర్ లడ్డు వేలంపాటలో ఫస్ట్ వచ్చాను. ఫస్ట్ వచ్చి మా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో పాటిగూడ గ్రామం, చిన్న విలేజ్. ఆ విలేజ్ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో లడ్డు వేలంపాటలో పాల్గొని ఒక ఇరవై ఆరు లక్షల నలభై వేల రూపాయల్లో నేను ఆగిపోయాను. అక్కడికి నేను సెకండ్ ప్లేస్ వచ్చాను. గత సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వంగేటి లక్ష్మారెడ్డి అన్న గారు అంటూ వాళ్ళకు కైవసం చేసుకోవడం జరిగింది. మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అదే వేలంపాటలో నేను పాల్గొనడం జరిగింది. పాల్గొన్న తర్వాత గత సంవత్సరం ఇరవై ఏడు లక్షల రూపాయలకు అనూహ్యంగా నాకు ఆ లడ్డు వేలంపాటలో నేను నాకు దక్కడం ఎంతో అభినందనీయం, శోచనీయంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అసలు లడ్డు ఎందుకు కొన్నారు?
లడ్డు ఇక్కడ ప్రపంచ దేశాల్లో అన్ని చూస్తున్నాం, ఎన్నో మండపాలు ఉన్నాయి. గణేశుడు అంటే ఖైరతాబాద్, లడ్డు లడ్డు ప్రసాదం అంటే బాలాపూర్. ఆ ప్రాముఖ్యత ఉంది కాబట్టే కదా మన ప్రపంచ దేశాలంతా నలువైపులా బాలాపూర్ వైపు చూస్తున్నది. ఆ లడ్డు వేలంపాటలో పాల్గొనే వాళ్ళని చూసి ఆ లడ్డు యొక్క ప్రాముఖ్యత తెలుసుకునే కదా నేను కూడా వచ్చి ఇక్కడ జరగడం జరిగింది. లడ్డు తీసుకున్న తర్వాత మానసికంగా కానీ ప్రశాంతతగా ఉన్నాను, వ్యాపార పరంగానే కానీ అన్ని రకాలుగా నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను.
లడ్డు కొన్న తర్వాత
లడ్డు కొన్న తర్వాత సో కుటుంబ సమేతంగా పిల్లలు, తల్లి అందరి కృషి వల్ల నాకు ఈ లడ్డు వాళ్ళ సమక్షంలో వాళ్ళు తీసుకోవాలని అందరూ ఏక ఏకపాటిగా నిర్ణయం తీసుకొని పోరాడాము. Two years two years two thousand twenty త్రీలో నాకు లడ్డు దక్కింది.
మీరు
ఈసారి మన వేలంపాట పడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ లడ్డు వేలంపాటలో ఈ లడ్డు ప్రసాదం దక్కిన తర్వాత నాకు మళ్ళీ ఎగ్జామ్మెంట్ ఉంటుంది కదా, నేను ఖచ్చితంగా ఈసారి వేలంపాటలో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాను. ముందంజలు ఉండాలన్నా భగవంతుని కోరుకొని కానీ ఇక్కడికి వచ్చాను.
లడ్డు కొనకముందు మీకు మీరు ఎలా ఉండేవారు? లడ్డు బాలాపూర్ గణేష్ లడ్డు కొన్న తర్వాత ఎలాంటి అభివృద్ధి చెందింది? మీరేమైనా చెప్పగలరా?
మీరు చూడండి.
లేదు, ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉత్తరప్రదేశ్లోని రామాలయం రామ మందిరం ఉన్నది, అలాగని అయోధ్య రామ మందిరం కోసం ఈసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రామాలయం మండపం కోసం ఇంచుమించు పది రోజుల నుంచి ఈ యొక్క వర్క్ జరుగుతుంది. కొద్దిగా వర్షం కోసం కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యి కొద్దిగా ఈ యొక్క పని అనేది కొద్దిగా లేట్ అవుతుంది. కానీ రేపు సాయంత్రం లోపు ఈ మండపం నిర్మాణం పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఈ సం ఈ సంవత్సరం వినాయకుని పూజ సాయంత్రం రేపు ఆరు గంటలకు ప్రారంభమై ఉత్సవ సమితి కమిటీ సభ్యులు మొదట పూజ చేసుకుంటారు. ఒక గంట నుంచి గంటన్నర సేపు ఈ యొక్క పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఊరి ప్రజలందరూ, నాయకులైనా సరే, విఐపీస్ ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకు పూజా కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటారు.
లాస్ట్ టైం లడ్డు వేలం పాటలో ఈసారి ఎంత ఎంత పలుకుతుంది అనుకుంటున్నారు?
గత సంవత్సరం ఇరవై ఏడు లక్షల రూపాయలకు లడ్డు వేయింది. ఈ సంవత్సరం ఇరవై ఏడు అంటే ముప్పై లక్షల దాకా పోతుందని మేము కమిటీ సభ్యులు అనుకుంటున్నాం. కానీ లడ్డు ఎంత పోతుంది, ఎవరు పోతుంది అనేది మాత్రం భగవంతుని ఒక ఆశీర్వాదం అయితే ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఒక లడ్డు దక్కుతుంది.
ఈసారి లడ్డు వేలం పాటలో కొత్త పందా నిర్వహిస్తున్నారని ఒక టాక్ వచ్చింది. ఎందుకంటే లడ్డు వేలంపాట పాటలు ఫస్ట్ డిపాజిట్ చేయాలని.
గత సంవత్సరం నుంచి బాలాపూర్ వాస్తవులు అయితేనేమో ఈసారి లడ్డు కొంటే నెక్స్ట్ ఇయర్ వినాయకుని నిమజ్జనం రోజు ఇస్తుండే. కానీ ఈ సంవత్సరం కొత్త నిబంధన పెట్టినాం. ఎందుకంటే బాలాపూర్ ప్రజలైనా సరే ఎవరైనా సరే లడ్డు వేలం పాటలు పాల్గొనాలంటే గత సంవత్సరం ఇరవై ఏడు లక్షల రూపాయలకి లడ్డు పోయిందో ఆ ఇరవై ఏడు లక్షలు ఈసారి మా దగ్గర ఉత్సవ సమితి డిపాజిట్ చేస్తేనే వాళ్ళ పేర్లు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళ పేరు ఫైనల్ రోజు ప్రకటించడం జరుగుతుంది. ఎంతమంది వేలం పాటలు ఉంటారో అప్పుడు ఆ ఫైనల్ చేసిన తర్వాత ఒక లిస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత వాళ్ళ పేర్లు లిస్ట్లో వచ్చిన తర్వాత పేర్లు నమోదు చేసిన తర్వాత చదవడం జరుగుతుంది.
ఎంతమంది పాల్గొనబోతున్నారు లడ్డు వేలం పాట?
ఇప్పటికి మాత్రం ఒక ముగ్గురు నుంచి నలుగురు కొత్త కొత్త సభ్యులు అయితే మాకు సంప్రదించారు. వాళ్ళకి చెప్పిన ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి మాతో కలిసి మాట్లాడిన తర్వాత దాని గురించి ఏమేమి ఉంటుందో పొజిషన్ దాని ప్రకారం మీరు ఫాలో అయితే.